హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాము. మేమైతే ఈరోజు జూకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంతకు ముందు ఒకసారి అయితే చూసాము హర్షి చిన్నప్పుడు. హనీకి అయితే ఇదే ఫస్ట్ టైం. హర్షికి ఊహ తెలిసాకైతే ఇదే ఫస్ట్ టైం, నేనైతే సెకండ్ టైం. అండ్ చూసేద్దామా ఎలా ఉంది ఏంటి అనేది. అంటే మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి ఎండ్ ఉంటుంది. అండ్ ఈ జూ అంతా తిరిగేటప్పటికి మనమైతే ఫట్ అయిపోతామన్నమాట. అంత డిస్టెన్స్ మనం నడవాల్సి ఉంటుంది. వెహికల్ ఎలో లేదు, కాకపోతే లోపల వెహికల్స్ ఉంటాయి, కానీ అది వేస్ట్ అని నా ఒపీనియన్. ఎందుకనేది నేను ఇప్పుడు చెప్తాను మీకు చూపిస్తూ. అండ్ నేను ఇప్పుడు ఏం చూపిస్తున్నానో మీకు తెలుస్తుందా? మీకు తెలిస్తే మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మనమైతే దగ్గరగా వచ్చేసాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట, 8, 8:30 ఆ టైంకి. అండ్ ఖాళీగా ఉంది. అండ్ చెప్పాలంటే మనమే ఫస్ట్ ఓపెనింగ్ అనమాట ఈ రోజుకి. టికెట్ మనమే ఫస్ట్ తీస్తున్నాం. సో ఎంట్రన్స్లో అయితే I love Vizag zoo అని చెప్పి ఇలా ఎంట్రన్స్లో ఉంది. ఫొటోస్ అంటే మా హస్బెండ్ బైక్ పక్కన పెట్టేలోపు మేమైతే ఇక్కడ కొంచెం పిక్స్ అయితే దిగామన్నమాట. సో ఆ తర్వాత ఏమేమి యానిమల్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా కొంచెం క్లియర్గా చెప్పారు. అండ్ మ్యాప్ కూడా మనం ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అనేది పూర్తిగా మ్యాప్ ఉందన్నమాట. టికెట్స్ చూసారు కదా, ప్రైజెస్ ఎలా ఉన్నాయి. సో వెహికల్ తీసుకెళ్తే ఏంటి, వెహికల్ లేకపోతే ఏంటి, చిన్నపిల్లలకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, అదంతా ఉందన్నమాట. కెమెరా తీసుకెళ్తే అది ఒక కాస్ట్. సో మనమైతే వితౌట్ ఎనీ లేకుండా మామూలుగా అయితే వెళ్ళిపోతున్నాము. సో ఫైనల్లీ మ్యాప్ చూడండి, మొత్తం ఇదంతా తిరగాలి మనం. సో ఈరోజు అయితే ఎలాగైనా మొత్తం తిరగాల్సిందే అని అనుకున్నాం, కానీ పిల్లలు తిరగలరా లేదా అనేది చిన్న డౌట్ ఉంది. కానీ ఈ వీడియో నేను ఒక 25 డేస్ అయిపోయి ఉంటుంది. కానీ గ్రేట్ అండి బాబు, పిల్లలు ఇద్దరు నడిచేశారు. కానీ పాపం నైట్కి మాత్రం చాలా కాలు నొప్పి అని కొంచెం ఇబ్బంది పడ్డారు.
ఇలా తీసుకెళ్ళాలా?
చూడండి మనమైతే ఇక్కడ ఉన్నామన్నమాట. సో ఇదంతా వే అంతా తిరిగి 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 మళ్ళీ ఇంకో టర్న్ వేసుకొని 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 రావాలన్నమాట.
ఆ!
సో ఇది మ్యాప్ వచ్చి మనం ఈ వేలో వెళ్ళాలి.
అది చాలు.
ఎందుకైనా మంచిదని చెప్పి ఒకసారి ఫోటో అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే ఎక్కడున్నాము ఏంటి, మళ్ళీ ఎలా రావాలి ఏంటి అనేది తెలియాలి కదా.
చూస్తున్నాం
చూసారు కదా వెహికల్స్, ఆ వెహికల్స్లోనే మనం వెళ్ళొచ్చు.
అన్నీ ఈరోజు.
కానీ ఎందుకు వేస్ట్ అన్నానంటే మనం ఎంటర్ అవ్వగానే ముందైతే మొసళ్ళు కనిపిస్తాయి అన్నమాట, క్రొకడైల్స్.
ఎందుకంటే ఇది కాటన్, అందుకే సెలెక్ట్ చేసుకున్నాను.
వాటి హిస్టరీ, వాటి తినే ఫుడ్, ఎంతమంది పిల్లల్ని కంటుంది, ఎన్ని డేస్లో కంటుంది, అవన్నీ డీటెయిల్స్గా ఇచ్చారనమాట. సో ఇది తొండ అనుకుంటా, ఒక రకమైన తొండ.
హ్మ్.
సో నేను చూడండి 1 2 3 3 ఉన్నాయండి ఇక్కడ పెద్ద తొండలు. అండ్ దాని హిస్టరీ కూడా అలాగే ఇచ్చారు. ఇవి చూడండి తాబేళ్ళు, చిన్ని చిన్ని తాబేళ్ళు, పెద్దవి అన్నీ ఉన్నాయి. స్నేక్ అండి, స్నేక్ని మేము కనిపెట్టడానికి చాలా టైం పట్టింది. అది ఎందుకంటే కింద లేదు. అది చూడండి, ఆ చెట్టు లోపల కర్ర మీద చుట్టుకొని ఉందన్నమాట. దానికోసం దాని యొక్క గూటిలో చిన్న చిన్న కోడి పిల్లల్ని వాటిని పెట్టారు.
ఇదే అండ్రు చాలా ఎక్కువే ఉన్నాయి బటర్ఫ్లైస్ బ్యూటిఫుల్గా.
పాము ఏమీ తినదు అని కొంతమంది అంటూ ఉంటారు.
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఫ్లవర్స్ అవి పెంచితే ఇంకా ఎక్కువ బటర్ఫ్లైస్ వస్తాయి.
అండ్ వీళ్ళు ఫుడ్ ఎలా పెడుతున్నారు చెప్పండి మరి? కోడి పిల్లల్ని ఎవరు తింటున్నారు మరి? రోజు పెడుతున్నారు వాళ్ళు. అండ్ ఈ బటర్ఫ్లైది ఏంటంటే చాలా బటర్ఫ్లైస్ ఉంటాయి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం మొక్కలు, వాటి పువ్వులు, దాని మీద అన్ని బటర్ఫ్లైస్, చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. కాకపోతే ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. సో అందుకని ఏమీ లేదు, కానీ మీకు చూపిద్దామని చెప్పి కొంచెం అలా వీడియోస్ తీశాను. ఎన్ని రకాలు ఉంటాయి, అవి కూడా ఎలాంటి ప్రాసెస్లో పిల్లల్ని కంటాయి అవి కూడా అక్కడ పెడతారనమాట. అండ్ ఇది చూసారు కదా, హిపోపోటమస్, నీళ్ళ ఏనుగు. అండ్ ఇది దొరకలేదు మాకు. ఎందుకండి చూడండి, లాస్ట్కి వేరే దగ్గర దొరికిందనమాట ఎలుగుబంటి. సో మాకు ఆ రోజు లక్కీ ఏంటంటే ప్రతి యానిమల్ మేము చూడగలిగాము.
వద్దంటే కావాలని అవుతుంది.
ఒకే ఒక్కటి మిస్ అయింది అనుకుంటా, మిగిలినవన్నీ మేము చూడగలిగామన్నమాట.
సో హ్యాపీనెస్
ఎందుకంటే మేము వచ్చే టైంకి అది బయట ఉంది.
ఇది చూద్దు,
లాస్ట్ టైం అయితే మేము ఇవన్నీ చూడలేదు. లయన్ టైగర్ దాకా వెళ్ళాము. ఆ టైగర్ కూడా ఏదో ఎక్కడో కనిపించింది దూరంగా. ఈసారి అయితే మొత్తం కవర్ చేసాము. పిల్లలు కూడా మంచిగా సపోర్ట్ చేశారు.
మనల్ని కొరికేస్తాయి. జంగిల్ క్యాట్ ఏంటో మెంటల్ క్యాట్ అనే
అండ్ అన్ని యానిమల్స్ చక్కగా కనిపించాయి అనమాట. అండ్ నేను దూరం నుంచి తీస్తున్నాను కదా, అది మీకు కనిపిస్తుందా లేదా అని చెప్పి దాని డీటెయిల్స్ కూడా చూపిస్తున్నాను. సో అది మీకు దగ్గరలో కనిపిస్తే మాత్రం చూడండి. అదిగోండి చూసారా, కనిపిస్తుంది కదా. ఇవి ఒక రకమైన కోతులే, మంకీస్, కానీ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ జింకలు అయితే గుంపులు గుంపులుగా ఉన్నాయండి. జింకల్లో కూడా 3 4 5 టైప్స్ ఉన్నాయి.
కాదు గుడ్డి
అండ్ ఒక దగ్గర అయితే ట్రీ కింద ఒక కొంచెం చిన్న చెరువులా ఉంది. దాని పక్కన అయితే ఓ గుంపులు గుంపులుగా ఉంది. ఆ వీడియో కూడా నేను తీసాను, మీకు చూపిస్తాను. అండ్ లయన్ కనిపించలేదు కదా మీకు, కొంచెం దూరంలో ఉంది కానీ మేము చూసాము. అమ్మో మా నాన్నగారు ఫోన్ చేశారు, అందుకని మధ్యలో ఆపేసాను అనమాట. టోయ్. సో బర్డ్స్, ప్యారెట్స్ ఎన్ని టైప్స్ ఉండాలో అన్నీ ఉన్నాయి చూడండి. మనకు బయట ఎక్కడెక్కడో కనిపిస్తూ ఉంటాయి కదా. సో జూలో అయితే ప్రతిదీ ఉంది, ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఉన్నాయి.
ఎత్తుకుంటా
కాకపోతే కొన్ని కొన్ని మాత్రం 3 4 కొంచెం తక్కువగా ఉన్నాయి, కానీ మ్యాక్సిమం అన్నీ ఉన్నాయన్నమాట.
నేను తీస్తున్నాను. ఆరెంజ్ టైగర్ ఏమో
ఇది కొన్ని కనిపిస్తుందా మీకు? చిరుత, చిరుత.
ఎంత బాగా కనిపిస్తుందో. ఇదైతే నాకు దగ్గర నుంచి కూడా కనిపిస్తుంది టైగర్. అండ్ చిరుత కూడా ఉంది. చిరుత దగ్గర అయితే మా హస్బెండ్కి పక్కన పెట్టి అలా ఫొటోస్ దిగాను అనమాట.
పద పద. నువ్వు పంపకుండా డబ్బులు ఇమ్మంటే ఎవడిస్తాడు?
అంటే మరీ దగ్గరగా కాదులేండి, అది అవతల ఉంది, ఈయన ఇతలు ఉన్నారు. నాకు ఆ ఫొటోస్ చాలా బాగా నచ్చాయి. నా వాట్సాప్ డీపీ కూడా పెట్టుకున్నాను అనమాట.
ఫోక్స్రా తల్లి.
చూడండి ఎలా కూర్చున్నాయో. అండ్ మా హస్బెండ్ అయితే నా కోసం, నా యూట్యూబ్ సపోర్ట్ చేయడం కోసం ఆయన చూసారు ఎంత కష్టపడుతున్నారో.
ఎన్ని క్వశ్చన్లు అడుగుతావురా తల్లి నువ్వు, చూసేది తక్కువ.
అండ్ ఇవి నక్కలు, కుక్కల్లో కూడా రకాలు ఉన్నాయండి, 2-3 అడవి కుక్కలట, ఇంకేవో కుక్కలట. అండ్ మీరు ఎప్పుడైనా వైజాగ్లో జూ అనేది విజిట్ చేశారా? అండ్ మీ సిటీలో జూని విజిట్ చేశారా? మీకేది
ఇదేంటి మొత్తం బ్లాంక్? అయ్యో, వీడియోస్ డిలీట్ అయిపోయా. 17 మినిట్స్ వీడియో అండి. జీబ్రా దాకా ఏ నుంచి జెడ్ వరకు మొత్తం తీసాను, ఎలా డిలీట్ అయిపోయాయంటో. ఇప్పుడు ఎడిట్ చేసిన వీడియో కూడా పోయింది. మళ్ళీ వెళ్తే ఈసారి జాగ్రత్తగా చూసుకుని పెడతాను. మీరు మాత్రం ప్లీజ్ వేరేగా అనుకోకుండా ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Please do like, share, subscribe. Thank you for watching.